Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. రైస్తో పాటుగా చపాతీల్లో కూడా ఇట్టే సెట్ అయిపోతుంది. వేడి వేడి రైస్తో ఒకసారి ఈ ఫ్రైని ట్రై చేయండి, టేస్ట్ని జీవితంలో మర్చిపోలేరు. సింపుల్ అండ్ బేసిక్ రెసిపీ, చాలా అంటే చాలా ఈజీగా బిగినర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలను తీసుకున్నాను. చిక్కుడుకాయలని ఒకసారి కడిగి ఈ విధంగా ముక్కలుగా ఒలుచుకొని తీసుకోవాలి. ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఒలుచుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు గ్లాసుల వాటర్ని పోసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి చిక్కుడుకాయలను ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలను ఇలా ఉడికించి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఇందులో ఉప్పు వేసి ఉడికిస్తున్నాం కాబట్టి చిక్కుడుకాయ ముక్కలకి ఉప్పు అనేది చక్కగా పట్టుకుంటుంది. చిక్కుడుకాయ ముక్కలని మరీ ఓవర్గా ఉడికించకండి. ఈ విధంగా గింజను ఒత్తి చూస్తే సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చిక్కుడుకాయల్లోని ఎక్స్ట్రా వాటర్ని డ్రైన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక స్పెషల్ కారం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. కారం పొడి కోసం చిన్న మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఒక రెండు టీ స్పూన్ల పుట్నాల పప్పుని, ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒకటిన్నర టీ స్పూన్ల కారంని, ఒక అర టీ స్పూన్ ఉప్పుని వేసుకుని మూత పెట్టి రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసి దంచి తీసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ కొబ్బరి కారాన్ని ఇలాగే డైరెక్ట్గా వేడివేడి రైస్తో తిన్న చాలా అంటే చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ ఫ్రైకి కారం రెడీ అయిందండి. ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు వేసుకుని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలో కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, అందుకని నేను కాస్త ఎక్కువగా వేసుకున్నాను. మీకు కరివేపాకు ఫ్లేవర్ పెద్దగా ఇష్టం లేకపోతే తగ్గించి వేసి ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగాక ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు చిక్కుడుకాయ ముక్కలని కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంటే చిక్కుడుకాయ ముక్కల్లో ఎక్స్ట్రాగా ఉన్న తేమ కొంచెం డ్రై అవ్వాలన్నమాట. చిక్కుడుకాయ ముక్కల్లోని తడిపోయి ముక్కలు వేగుతున్నాయి అనుకున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కారం మాడిపోకుండా ఆయిల్లో చక్కగా వేగి చిక్కుడుకాయ ముక్కలకి పడుతుంది. ఈ ప్లేస్లోనే మీకు సాల్ట్ సరిపోకపోయినా లేదా కారం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయింది. మీరు ఒకసారి ఈ విధంగా చిక్కుడుకాయ ఫ్రైని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోప్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.